Anantapuram జిల్లాలో గత 3 రోజుల నుంచి విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వర్షాలకు ఎక్కడికక్కడ చెరువులు నిండి పొంగి పొర్లుతున్నాయి. వర్షానికి టమాటా, కర్బూజా వంటి ఉద్యాన పంటలు భారీగా దెబ్బతిన్నాయి. ప్రభుత్వం తమని ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. anantapur ప్రధాన రహదారిలో సాయిబాబా ఆలయం వద్ద రోడ్డు కోతకు గురైంది. హసకల్ గ్రామం వద్ద ఉధృతంగా వాగు ప్రవహిస్తోంది. దీంతో హసకల్ గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి. వాగులోని వరద నీటి ప్రవాహంలో టిప్పర్ చిక్కుకుంది. వెంటనే స్పందించి స్థానిక టిప్పర్ డ్రైవర్ని సురక్షితంగా కాపాడారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి జగదీష్ అందిస్తారు. జగదీష్.
anantapur జిల్లాలో గత 3-4 రోజుల నుంచి కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అటు వాగులు వంకలు పొంగి పొర్లుతున్న పరిస్థితి కనబడుతుంది. అటు రాయదుర్గము, కళ్యాణదుర్గంలో భారీగా వర్షం కురుస్తున్న నేపథ్యంలో వాగులు వంకలు కూడా చెరువులు గండిపడి నీరంతా కూడా వృధాకపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే భారీగా వరదలు వాగులు కొట్టుకుపోతున్న నేపథ్యంలో పంటలు బీర పంట, బొప్పాయి, అలాగే వాటర్ మిలన్ పంటలు కూడా నీట మునిగిన పరిస్థితి కనబడుతుంది. ఖచ్చితంగా పంట పూర్తిగా నష్టపోయాము. 2 ఎకరాలు ఒక డి హిరేహాల్ మండలంలోని ఒక రైతు 2 ఎకరాల్లో సాగు చేస్తున్న టమోటా పంట కూడా పూర్తిగా నాశనమైంది. రైతులు ప్రభుత్వమే మనం ఆదుకోవాలని ఖచ్చితంగా లక్షలు అప్పు చేసి పంట పండించాము. ఈ వరదల్లో మొత్తం పంట అంతా పూర్తిగా కొట్టుకుపోయిన పరిస్థితి నేపథ్యంలో ఖచ్చితంగా మాకు ప్రభుత్వం ఆదుకోవాలంటూ కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. చూసుకుంటే జిల్లా వ్యాప్తంగా కూడా గత 4-5 రోజులుగా కురుస్తున్న వర్షాలకు హార్టికల్చర్ పంటలు మొత్తం కూడా నీట మునిగే పరిస్థితి, కొన్ని చోట్ల కొట్టుకుపోయిన పరిస్థితి. అలాగే రహదారులు కూడా కొట్టుకుపోయిన నేపథ్యంలో డి హిరేహాల్ మండలం హసైనా వద్ద వాగు పొంగి పొర్లుతున్న నేపథ్యంలో ఆ గ్రామానికి నీరు రహదారి రాకపోకలు కూడా నిలిపేశారు అధికారులు. కానీ ఈ రోజు అందరూ స్థానికులు చెప్తున్న నేపథ్యంలో ఒక టిప్పర్ డ్రైవర్ వాగులోని టిప్పర్ ని తీసుకెళ్లారు. కొంచెం ముందుకు వెళ్తానే టిప్పర్ వాగులో ఇరుక్కుపోవడంతో స్థానికులు వెంటనే అక్కడి నుంచి స్పందించి తాడు సాయంతో టిప్పర్ డ్రైవర్ ని బయటికి లాగిన పరిస్థితి కనబడింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే నిన్న చూసుకుంటే కళ్యాణదుర్గంలో ట్రాక్టర్ వరదలో వాగులో కొట్టుకుపోయిన పరిస్థితి. ఇలాగా జిల్లా వ్యాప్తంగా కూడా అటు పుట్టపర్తి నియోజకవర్గంలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి.
Okay,
ఈ వర్షాలకు వాగులు వంకలు పొర్లి నీరంతా కూడా బయటికి వృధాగా పోతున్న పరిస్థితి. చాలా చోట్ల రహదారులు కొట్టుకుపోతాం, గ్రామాలకు రాకపోకలు కూడా నిలిపేసిన పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పొచ్చు. ధనలక్ష్మి.
thank you Jagadish.